బీటెక్ కంప్లీట్ అయిన ఒక పర్సన్ నన్ను కనెక్ట్ అయ్యారు. తను చాలా స్టౌట్ గా ఉంటారు. డైట్ స్టార్ట్ చేశారు. వన్ వీక్ అయింది. చాలా కమిట్మెంట్ గా చేస్తున్నారు. వన్ మంత్ కంప్లీట్ అయింది. కమిట్మెంట్ గానే కాదు, చాలా కాన్ఫిడెన్స్ గా చేస్తున్నారు. తన ఫోకస్ ఎలా ఉందంటే, ఎవ్రీడే తనతో నేను మాట్లాడేటప్పుడు తను చాలా ఫిట్ గా ఉన్నానని, ఎనర్జీ లెవెల్స్ బాగా ఉన్నాయని, ఇంతకు ముందు కంటే కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా ఉంటుందని ఇలాంటివన్నీ ఎక్స్ప్రెస్ చేయడం. త్రీ మంత్స్ కంప్లీట్ అయింది. మనిషి కూడా చాలా స్లిమ్ అవ్వటం అనేది కనిపిస్తుంది. అతన్ని చూసి అతని ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా ఇన్స్పైర్ అవుతున్నారు. తను ఫస్ట్ డే ఎలా ఉన్నాడు, ఈ రోజున అతను ఎంత బాగున్నాడు, అతను కాదు ఆ అబ్బాయి ఎంత బాగున్నాడు అనేట్లుగా చేంజ్ అయ్యాడు. ఒక్కసారి ఆలోచించాను, ఒకవేళ ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఏ వర్క్ చేయకుండా ఏది పడితే అది, ఏ టైంకి పడితే అది తింటూ ఉండి నైట్ టూ ఓ క్లాక్ వరకు మొబైల్ చూస్తూ బ్లూ స్క్రీన్ ఐకి ఎక్స్పోజ్ అవుతూ ఎప్పుడు పడితే అప్పుడు పడుకొని లేచి అలా ఉండే తన లైఫ్. సో ఇలాంటి లైఫ్ నాకొద్దు అని తను మారాలి అనుకున్నాడు. అలా అనుకుని ఏం చేశాడు, నెక్స్ట్ డేనే డైట్ ని స్టార్ట్ చేశాడు. చుట్టుపక్కల అందరూ కూడా ఎప్పుడు డైట్ స్టార్ట్ చేశాడు, ఇలా మారిపోయాడు అనుకునేలాగా తను చేంజ్ అయ్యాడు. ఒకవేళ ఆ రోజున ఈ నిర్ణయం తీసుకోకపోయినట్లయితే ఈ రోజుకి తను అలాగే ఉండేవాడు కదా. కానీ ఒక నిర్ణయం తీసుకొని దాన్ని ఎగ్జిక్యూటివ్ చెయ్యాలి అనే ఒక పటిష్టమైన సంకల్పంతో మొదలుపెట్టి ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ డేనే ఇంత లావున్నాను కదా, ఎలా తగ్గుతానరా నేను అనేలా ఉంటుంది కదా ఎవరికైనా. కానీ ఆ ఫేజ్ని దాటి he emerged victorious. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తనేమి సెలబ్రిటీ కాదు, స్పోర్ట్స్ పర్సన్ కాదు, లేకపోతే బయోపిక్ డిస్కస్ జరగటం లేదు. కానీ అతను కూడా మనలాంటి నార్మల్ వ్యక్తి. ఒక నిర్ణయం తీసుకుని త్రీ మంత్స్ తర్వాత ఒక కడిగిన ముత్యంలాగా తయారయ్యాడు. అదే నిర్ణయాలు మనం మన జీవితంలో ఎన్నో ఏరియాస్లో తీసుకోవాలి. తీసుకుంటే కాలచక్రం గిర్రును తిరుగుతాయి, రెండు సంవత్సరాలు అయిపోతాయి. అదే నిర్ణయం తీసుకున్నాక కాలచక్రం తిరగడానికి, నిర్ణయం తీసుకోకుండా అలాగే వెళ్ళిపోవడానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? మీ జీవితానికి సంబంధించిన నిర్ణయం ఏంటో ఆలోచించుకోండి, దాన్ని ఆచరించండి, ఫలితాన్ని అందరికీ చూపించండి.